నెల్లూరు జిల్లా వెంకటాచలం గుడ్లూరు వారిపాలెంపై కొందరు యువకులు దాడికి రావడం వల్లే కౌన్సిలింగ్ జరిగినట్టు తెలుస్తుంది. ఊరుకు చెందిన ఓ యువకుడు గుడ్లూరు పాలెంకి చెందిన ఓ యువతితో అక్రమ సంబంధాన్ని కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ యువతి నెల్లూరులో కాపురం ఉంటుంది. ఆ యువతి నెల్లూరులో కాపురం ఉన్న నేపథ్యంలో యువతి భర్త వివాహేతర సంబంధం కొనసాగిస్తున్న వ్యక్తిపై ఓసారి దాడి చేశారు. దీంతో ముత్తుకూరుకు చెందిన ఆరుగురు యువకులు గుడ్లూరు వారిపాలెనికి దాడి కోసం వచ్చారు. ఈ సందర్భంగా ఆ యువతి భర్తపై దాడి జరుగుతుందని తెలుసుకొని గ్రామస్తులు సర్ది పంపారు. అయితే ముత్తుకూరు నుంచి వచ్చిన యువకులపై గ్రామస్తులంతా కలిసి మూకమ్మడిగా ఫిర్యాదు చేశారు. తమ గ్రామంపై ముత్తుకూరు నుంచి కొంతమంది వచ్చి దాడి చేస్తున్నారని, దీనిపై చర్య తీసుకోవాలని దాడి చేశారు. దీంతో వెంకటాచలం సిఐ సుబ్బారావు నిందితులను తీసుకొని వచ్చారు. తనదైన స్టైల్లో కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ కౌన్సిలింగ్ లో యువకులకు గాయాలయ్యాయి. ఈ గాయాలను మరో విధంగా ప్రచారం జరుగుతుంది. అయితే ఈ గాయాలైన విషయంలో ఈ గాయాలైంది కేవలం ఒక గ్రామం నుంచి మరో గ్రామానికి దాడి చేసేందుకు, రౌడీజం చేసేందుకు వచ్చినందుకే ఈ కౌన్సిలింగ్ చేసినట్టు సిఐ సుబ్బారావు ఛానల్ అని తెలిపారు. నెల్లూరు జిల్లా వెంకటాచలం గుడ్లూరు వారిపాలెంపై కొందరు యువకులు దాడికి రావడం వల్లే కౌన్సిలింగ్ జరిగినట్టు తెలుస్తుంది. ఊరుకు చెందిన ఓ యువకుడు గుడ్లూరు పాలెనికి చెందిన ఓ యువతితో అక్రమ సంబంధాన్ని కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ యువతి నెల్లూరులో కాపురం ఉంటుంది. ఆ యువతి నెల్లూరులో కాపురం ఉన్న నేపథ్యంలో యువతి భర్త వివాహేతర సంబంధం కొనసాగిస్తున్న వ్యక్తిపై ఓసారి దాడి చేశారు. దీంతో ముత్తుకూరుకు చెందిన ఆరుగురు యువకులు గుడ్లూరు వారిపాలెనికి దాడి కోసం వచ్చారు. ఈ సందర్భంగా ఆ యువతి భర్తపై దాడి జరుగుతుందని తెలుసుకొని గ్రామస్తులు సర్ది పంపారు. అయితే ముత్తుకూరు నుంచి వచ్చిన యువకులపై గ్రామస్తులంతా కలిసి మూకమ్మడిగా ఫిర్యాదు చేశారు. తమ గ్రామంపై ముత్తుకూరు నుంచి కొంతమంది వచ్చి దాడి చేస్తున్నారని, దీనిపై చర్య తీసుకోవాలని దాడి చేశారు. దీంతో వెంకటాచలం సిఐ సుబ్బారావు నిందితులను తీసుకొని వచ్చారు. తనదైన స్టైల్లో కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ కౌన్సిలింగ్ లో యువకులకు గాయాలయ్యాయి. ఈ గాయాలను మరో విధంగా ప్రచారం జరుగుతుంది. అయితే ఈ గాయాలైన విషయంలో ఈ గాయాలైంది కేవలం ఒక గ్రామం నుంచి మరో గ్రామానికి దాడి చేసేందుకు, రౌడీజం చేసేందుకు వచ్చినందుకే ఈ కౌన్సిలింగ్ చేసినట్టు సిఐ సుబ్బారావు ఛానల్ అని తెలిపారు.